ఈరోజే వైశాఖ శనివారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తి లభిస్తుందట. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీకు ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. మరి ఎంతో విశేషమైన రోజు ఏ కథను వింటే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసము అంటే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. పూర్వకాలంలో ఉత్తర హిందూ స్థానం నుంచి తిరుపతికి ఒక బైరాగి వచ్చాడు. అతను అక్కడ ఒక ఆశ్రమం కట్టుకుని నివసించడం ప్రారంభించాడు. ప్రతిరోజు 3 పూటలయందు స్వామి పుష్కరిలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ ఉండేవాడు. తన బసలో నిశ్చలంగా కూర్చుండి సర్వదా స్వామిని ధ్యానిస్తూ ఉండేవాడు. ఆ స్వామి తన ఎదుట ఉన్నట్టే భావించి అదుగో స్వామి, అవిగో స్వామి పాదాలు అంటూ తులసి దళాలు పెట్టి పూజిస్తూ ఉండేవాడు. అతన్ని అంతా దొంగ భక్తుడు అనుకునేవారు. ఒక్కొక్కప్పుడు అతడు పాచికలు ముందు పెట్టుకుని తీరుబడిగా కూర్చునేవాడు. స్వామి తనతో పాచికలు ఆడుతున్నట్లు భావించి స్వామివారి పందెం కూడా తానే వేస్తూ ఉండేవాడు. మధ్య మధ్య స్వామి మీ వంతు వచ్చింది, పాచికలు వేయండి అంటూ ఉండేవాడు. స్వామి పాచికలు వేయడం లేదని చింతపడుతూ ఉండేవాడు. అంతలోనే ధైర్యం తెచ్చుకుని ఆనందంగా అదిగో స్వామి వస్తున్నాడు, స్వామి వస్తున్నాడు అని పలవరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా జరుగుతూ ఉండగా ఒకనాడు అకస్మాత్తుగా అతని ఆశ్రమం బయట ఏదో చప్పుడైంది. క్షణంలో అతని ఆశ్రమం అంతా సుమనోహరమైన పరిమళంతోనూ గొప్ప కాంతితోనూ నిండిపోయింది. బైరాగి ఆ చప్పుడు ఏమిటా అని తలెత్తి చూసేసరికి మెరుపు వంటి కాంతి, ఆ కాంతి మధ్య ఒక దివ్య మంగళ విగ్రహం కనిపించింది. ఆ దివ్య మంగళ విగ్రహాన్ని చూసి బ్రహ్మానంద భరితుడయ్యాడు అతను. గోవిందా గోవిందా, హరే శ్రీనివాస, హరే వెంకటేశ అంటూ పరుగెత్తుకుని వెళ్ళి ఆయన పాదాలపై పడి పరవశమయ్యాడు. శ్రీనివాసుడు తన పాదాల ముందు పడి ఉన్న బైరాగిని చేతితో లేవనెత్తి, బావాజీ పాచికలు ఆడదాం పదండి, నేను త్వరగా వెళ్ళాలి అన్న మాటలు విని బైరాగి స్వామికి తనపై కలిగిన దయకు ఎంతో పొంగిపోయాడు. భక్తి శ్రద్ధలతో స్వామిని తీసుకుపోయి ఒక పరిశుభ్రమైన స్థలంలో కూర్చోబెట్టాడు. తనివి తీరా స్వామి యొక్క జగన్మోహనాకారాన్ని చూసి జగత్తునే మర్చిపోయాడు.
బావాజీ, పాచికలు ఆడు అన్న వెంకటేశ్వర స్వామి మాటలు విని యథాస్థితికి చేరుకున్నాడు. పాచికలు ఆడసాగాడు. వెంకటేశ్వర స్వామి అతని భక్తికి ఎంతో ఆనందించి కొంతసేపు పాచికలు ఆడి అతన్ని సంతోషపెట్టి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి అతని ఆశ్రమానికి వచ్చి పాచికలు ఆడి వెళ్తూ ఉండేవాడు. కొన్ని రోజులు ఇలా జరిగింది. ఒకనాడు రాత్రి వెంకటేశ్వర స్వామి ఆ బైరాగితో పాచికలు ఆడుతూ ఆడుతూ, బావాజీ, మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నట్లున్నారు, బయటకు వెళ్ళి చూసి రండి అన్నాడు. బైరాగి తక్షణం పైకి లేచి బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో వెంకటేశ్వర స్వామి తన కంఠాభరణాన్ని అక్కడ వదిలి మాయమైపోయాడు. బైరాగి ఆశ్రమం చుట్టూ వెతికాడు. ఎవరూ కనిపించకపోవడం చేత తిరిగి లోనికి వచ్చి చూడగా స్వామి కనబడలేదు. కానీ స్వామివారి కంఠహారం మాత్రం కనబడింది. బైరాగి దాన్ని చూసి, అయ్యో, స్వామివారు కంఠహారం మరచి వెళ్ళిపోయారు, దీనికోసం స్వామివారు తిరిగి రావచ్చు అనుకుని స్వామి రాకకు ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇలా అతడు ఆ స్వామి రాకకు ఎదురుచూస్తూ ఉండగా తెల్లవారిపోయినది. బైరాగి ఆ విషయాన్ని గమనించి, అయ్యో, స్వామి తిరిగి రానేలేదు, ఇది లేకపోతే స్వామివారి చక్కదనానికి వెలితి కలుగుతుంది, తీసుకుపోయి ఇచ్చి వస్తాను అనుకుని హారం పట్టుకుని గబగబా ఆలయానికి పోతూ ఉన్నాడు. అప్పటికే స్వామివారిని సేవించబోయిన పూజారులు స్వామి మెడలో హారం లేదని గమనించి హారం ఎలా పోయినదో గ్రహించలేక తికమక పడుతున్నారు. ఆ విషయం దేవస్థానం అధికారులకు కబురు చేశారు. వారు వీరు అంతా కలిసి కంఠహారం కోసం వెతకడం ఆరంభించారు. అదే సమయంలో బావాజీ హారం పట్టుకుని ఆలయానికి వెళ్తూ ఉన్నాడు. అతని చేతిలో ఉన్న స్వామి కంఠహారాన్ని చూసి కొందరు ఇలా అన్నారు, అదిగో హారం, పట్టుకోండి పట్టుకోండి, వీడు శుద్ధ దొంగ, కానీ బైరాగి కాదు అని అరవడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రజలంతా కలిసి బైరాగి మీద విరుచుకుపడ్డారు. నానా దుర్భాషలు ఆడారు. తలొక దెబ్బ కొట్టడం ఆరంభించారు. బైరాగి ఏం చెప్పినా ఒక్కరూ వినడం లేదు. ఇంతలో ఒక అధికారి అక్కడికి వచ్చి, అతన్ని కొట్టకండి, ఆయన ఏం చెబుతాడో విని తరువాత ఏం చెయ్యాలో ఆలోచిద్దామన్నాడు. సరే అని అందరూ దూరంగా పోయి నిలబడ్డారు. బైరాగి జరిగిన సంగతంతా ఆ అధికారికి చెప్పాడు. కానీ ఎవరూ అతని మాటలు నమ్మలేదు. స్వామికి పని పాటు లేక ఈ దొంగవాడితో పాచికలాడ్డానికి వెళ్ళారట. అప్పుడు ఆయన హారం ఇతని ఆశ్రమంలో మరిచిపోయాడట. ఎంత తీపిగా మాట్లాడుతున్నాడో చూడండి అని అరవడం ప్రారంభించారు.
అధికారి బావాజీ చెప్పిన సంగతులు నిజమో అబద్ధమో నిర్ధారణగా తెలుసుకోలేకపోయాడు. బావాజీని చెరసాల్లో పెట్టించాడు. దానితో బండెడు చెరుకుగడలు కూడా పెట్టించి బైరాగిని చూసి, బావాజీ, నీవు చెప్పిన మాటలు నిజమైతే స్వామివారి సహాయంతో తెల్లవారేసరికి ఈ బండెడు చెరుకుగడలు తినేయాలి. ఒక్క గడ మిగిలినా నీ తల నరికి గుడి ముందు వేలాడగట్టిస్తాము అని చెప్పి తలుపులకు తాళాలు వేయించి వెళ్ళిపోయాడు. బావాజీ వారి మాటలు విని ఏమాత్రం దిగులు పడలేదు. నిశ్చలంగా కూర్చుండి చాలాసేపు వెంకటేశ్వర స్వామిని ధ్యానించి, స్వామి, నేను నేరం చేయలేదని నీకు తెలుసు. నన్ను శిక్షింపచేసినా నీదే భారమనుకుని నిశ్చింతంగా నిద్రపోయాడు. అలా అతడు నిద్రపోయిన తర్వాత కొంతసేపటికి ఒక ఏనుగు ఆ గదిలో ప్రత్యక్షమైనది. క్షణంలో ఆ గదిలో ఉన్న చెరుగుగడలు అన్నిటినీ తినేసింది. తెల్లవారుజామున బావాజీని తొండంతో తట్టి లేపింది. తొండమెత్తి ఆశీర్వదించింది. బిగ్గరగా గీంకారం చేసింది. చెరసాల కాపరులు ఆ ధ్వని విని హళ్ళిపోయారు. తాళాలు వేసిన గదిలోకి ఏనుగు ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపడ్డారు. పరుగు పరుగున పోయి అధికారులను తీసుకువచ్చారు. అదే సమయంలో ఆ ఏనుగు గది తలుపుపై తలతో ఒక్క పోటు పొడిచింది. దెబ్బతో ఆ తలుపులు ముక్క చెక్కలైపోయాయి. అందరూ చూస్తూ ఉండగా ఆ ఏనుగు మహావేగంగా పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. కాని ఎటుపోయిందో ఎవ్వరూ చూడలేకపోయారు. ఎంత ప్రయత్నించినా వారికి ఆ ఏనుగు కనబడలేదు. తన భక్తుని కాపాడ్డానికై వెంకటేశ్వర స్వామియే ఐరావత రూపంలో వచ్చి ఆ గదిలో ఉంచిన చెరుకుగడలు అన్నిటినీ తినేసి వెళ్ళిపోయారని అందరూ నిశ్చయించుకున్నారు. స్వామి మహిమలు తలుచుకుని బ్రహ్మానంద భరితులయ్యారు. బావాజీని దొంగ అని తిట్టికొట్టి బాధించిన వారంతా అతని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. బావాజీ దృష్టంతా ఏనుగు దిక్కువైపునే ఉంది. అటువైపే చూస్తూ, శ్రీనివాస, చిద్విలాస, నన్ను కాపాడడం కోసం ఏనుగు రూపం దాల్చి వచ్చి బండెడు చెరుగుగడలు తిన్నావా స్వామి, హాతీరాం హాతీరాం అంటూ ఆలయంలోకి పరిగెత్తి వెళ్ళిపోయాడు. ఆ భక్తుణ్ణి ఇక అడ్డుపడేవారు ఎవరు? తిట్టికొట్టి బాధించిన ప్రజలు, అధికారులు అతని పాదాలపై పడి మొక్కసాగారు. క్రమంగా ఆయన్ని దేవాలయానికి ప్రధాన అధికారిగా నియమించుకున్నారు. అంతా ఆయన్ని హాతీరాం బాబాజీ అని పిలుస్తూ ఉండేవారు. హాతీరాం బాబాజీ చాలా కాలం శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించాడు. స్వామివారి పూజలకు, ఉత్సవాలకు ఏ విధమైన లోటుపాట్లు కలగకుండా చక్కగా దేవస్థాన పాలన సాగించి చివరకు స్వామిలో ఐక్యమయ్యాడు. ఆ భక్తుని జ్ఞాపకార్థం స్వామి ఆలయానికి సమీపంలో ఒక మఠం కట్టబడింది. స్వామిని దర్శించబోయే యాత్రికులందరూ బాబాజీ మఠాన్ని కూడా దర్శించుకుంటారు.
నేటికి సుమారు 20 సంవత్సరాలకు ముందు చాలా కాలం తిరుపతి దేవస్థాన పరిపాలన బావాజీ వారి శిష్యులు చేస్తూ ఉండేవారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. పూర్వం అనంత ఆచార్యులు అనే భక్తుడు ఉండేవాడు. ఇతడు శ్రీమద్ రామానుజాచార్యుల వారి ప్రియ శిష్యుడు. శ్రీ రామానుజాచార్యుల వారి ఆదేశానుసారం అనంత ఆచార్యులు భార్యతో సహా తిరుమలకు వచ్చి శ్రీనివాసుణ్ణి సేవిస్తూ కాలం గడిపేవాడు. అనంత ఆచార్యులు ఒక పువ్వుల తోటను ఏర్పాటు చేసి స్వామివారికి పూజ చేసేవాడు. శ్రీ లక్ష్మీనారాయణకు పుష్పాలతో ప్రకృతి సౌందర్యానికి అద్దం పట్టేలా ఉండే ఆ తోటలో విహరించడం అంటే అత్యంత ప్రీతికరం. లక్ష్మీదేవికి ఆ తోటలోని పుష్పాలంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి ప్రతిరోజు రాత్రి వేళలో తన నాదుడు తోడురాగా ఆ వనంలో విహరిస్తూ ఆటపాటలాడుతూ మైమరిచిపోయేది. అనంత ఆచార్యులు ఎంతో ప్రేమతో ఎన్నో అందమైన పూల మొక్కలను ఎక్కడెక్కడి నుండో తీసుకుని వచ్చి పెంచసాగాడు. రాత్రి వేళలో ఆ జగన్మాత ప్రతి పూల మొక్క చెంత నిల్చుని ఆ పుష్పాల అందాన్ని చూసి మురిసిపోయేది. ఈ విధంగా జరుగుతూ ఉండగా అనంత ఆచార్యులు ప్రతిరోజు ఆ తోటలోని పుష్పాలను కోసి అనంత ఆలయంలోని స్వామికి సమర్పించేవాడు. అప్పుడు ఆ ఆలయంలోని అర్చకులు ఆ పూలతో శ్రీమన్నారాయణుణ్ణి, స్వామివారి హృదయలక్ష్మిని ఎంతో దివ్యంగా అలంకరించేవారు. ఆ పుష్పాల అలంకరణలో శ్రీస్వామి అత్యంత రమణీయంగా భక్తులకు దర్శనం ఇచ్చేవాడు. జగన్మాత అనంత ఆచార్యుల పుష్ప కైంకర్యానికి ఎంతో సంతోషపడి అతన్ని కనికరించాలని తలచింది. శ్రీమన్నారాయణతో ఇలా పలికింది: స్వామి, అనంత ఆచార్యులు మనకెంతో ప్రియభక్తుడు. అతనికి దివ్య అనుగ్రహాన్ని కురిపించడం మన ధర్మమని పలికింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇలా పలికాడు: ఓ లక్ష్మి, నీకు నీ బిడ్డ అంటే ఎంత అనురాగం, ఆప్యాయత, అతన్ని తప్పకుండా అనుగ్రహిద్దామన్నాడు. ఒకరోజు రాత్రి మహాలక్ష్మి శ్రీనివాసుడు ఉద్యానవనమంతా కూడా విహరించి ఒకచోట అద్భుతమైన గులాబీ పూల మొక్కలు కనబడగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలై లక్ష్మీదేవి అక్కడే నిల్చుంది. అప్పుడు శ్రీనివాసుడు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రియసఖి అయిన శ్రీ మహాలక్ష్మి సిగలో అలంకరించాడు. దీంతో జగన్మాత మహాలక్ష్మీదేవి ఎంతో పొంగిపోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వారికి అద్భుతమైన మల్లెతీగ కనబడింది. అప్పుడు లక్ష్మీదేవి గుప్పెడు మల్లెలు తెంపుకుని శ్రీమన్నారాయణుడిపై విసిరింది. శ్రీనివాసుడు కూడా కొన్ని పూలను తెంపి శ్రీ లక్ష్మీదేవిపై విసిరాడు. ఆ విధంగా వారిద్దరూ కూడా ఆ రాత్రి ఉద్యానవనమంతా కూడా విహరించి ఎంతో ఆనంద పరవశులు అయ్యారు.
ఇక ఉదయం పూలు కోసుకోవడానికి వచ్చిన అనంత ఆచార్యుల వారికి తోటంతా నలిగిన పూలతో చిందరవందరగా పడి ఉండడం చూసి ఎంతో బాధపడి ఎవరో దొంగలు రాత్రి తోటలోకి ప్రవేశించి తోటనంతా పాడు చేశారని భావించాడు. అక్కడక్కడా కొన్ని పూలు కోసుకుని వాటిని అనంత నిలయంలో స్వామికి సమర్పించాడు. ఆ రోజు రాత్రి శ్రీమన్నారాయణుడు, మహాలక్ష్మి తిరిగి తోటకు వచ్చారు. వారిద్దరూ ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేక దివ్యమైన పువ్వులను చూశారు. అవి ఎంతో అద్భుతంగా కనబడ్డాయి. ఆ దంపతులిద్దరూ తోటంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడిపారు. శ్రీనివాసుడు కొన్ని అందమైన పుష్పాలను కోసి శ్రీ జగన్మాత శిఖర అలంకరించి మురిసిపోయాడు. దీంతో తల్లి ఆనందానికి అవధులు లేవు. ఇంతలో తెల్లవారుతూ ఉండడంతో వారిద్దరూ తిరిగి ఆనంద నిలయానికి చేరుకున్నారు. ఇక ఉదయాన్నే తోటలో అడుగుపెట్టిన అనంత ఆచార్యుల వారి కోపానికి అవధులు లేకుండా పోయాయి. తోటంతా చిందరవందరగా నలిగిపోయిన పూలతో ఉండడం చూసి ఆ రోజు కూడా దొంగలు వచ్చారని అనుకున్నాడు అతను. తనకి అత్యంత ప్రీతిపాత్రుడైన శ్రీ లక్ష్మీనారాయణల కైంకర్యానికి పెంచుతున్న ఈ పూల తోటను ఇలా పాడు చేసిన వారిని ఎలా అయినా సరే పట్టుకోవాల్సిందే అని అనుకున్నాడు. ఆ రాత్రి తోటలో ఒక మూలాన పడుకుని ఉన్నాడు. రాత్రంతా గడిచింది. చప్పుడు లేదు. సమయం గడిచిపోయింది. నేను కాపలా కాస్తున్నాన్ని గ్రహించి దొంగలు వచ్చినట్లు లేరు అనుకున్నాడు. ఇంతలో తెల్లవారింది. కానీ ఎప్పటి మాదిరిగానే తోటంతా చిందరవందరగా ఉంది. పూలన్నీ ఎక్కడ పడితే అక్కడ విసిరివేయబడి ఉన్నాయి. దొంగలు ఏమాత్రం శబ్దం చేయకుండా వచ్చి ఉన్నట్లు ఉన్నారు అని అనుకున్నాడు అనంత ఆచార్యులు. ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలా ఉండవలసిందే అని తలిచాడు. ఈ విధంగా 8 రోజులు గడిచాయి. కానీ ఆ దొంగలు అతనికి దొరకలేదు. ఆ దొంగలు దొరికేలా అనుగ్రహించమని ఆనంద నిలయంలోని స్వామిని శరణు వేడాడు అనంత ఆచార్యులు. దీంతో కరుణామూర్తి అయిన అమ్మవారు నారాయణుడితో ఇలా పలికింది. ఈనాడు ఆచార్యుల వారిని ఎలా అయినా సరే కరుణిద్దామని పలికింది. శ్రీనివాసుడు కూడా అలాగే అన్నాడు. ఆనాటి రాత్రి అనంత ఆచార్యుల వారు కన్నులలో వత్తులు వేసుకుని మరీ ఆ చోరుల కోసం ఎదురుచూడసాగారు. ఈరోజు ఎలా అయినా సరే ఆ దొంగలను పట్టుకోవాల్సిందే అని దృఢ సంకల్పంతో ఉన్నాడు అనంత ఆచార్యుల వారు. ఇంతలో ఆచార్యుల వారికి 2 స్త్రీ పురుష ఆకారాలు ఆ పూల మొక్కల మధ్య తిరుగుతూ కనిపించసాగాయి. సందేహం లేదు, రోజు నా పూల మొక్కలను పాడు చేస్తుంది వీరే అనుకున్నాడు.
వారిద్దరూ ఎంతో దివ్య తేజస్సుతో కనబడ్డారు. అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు శ్రీనివాసుడు. అత్య అద్భుత సౌందర్యంతో దివ్య ఆభరణాలతో విరాజిల్లుతున్నది అమ్మవారు. వారిని చూసిన అనంత ఆచార్యులు ఒక్క క్షణం మైమరిచిపోయాడు. ఇంతలో అతనికి కర్తవ్యం గుర్తుకు వచ్చింది. నెమ్మదిగా వెనుకగా వెళ్ళి వారిద్దరినీ కూడా గట్టిగా పట్టుకున్నాడు. అనంత ఆచార్యులు ఇలా పలికాడు, ఎక్కడికి పోతారు అన్నాడు. ఆ దంపతులు పారిపోవడానికి శతవిధాలా ప్రయత్నించారు, కానీ సాధ్యపడలేదు. జగన్నాటక సూత్రధారైన విష్ణుమూర్తి అదేవిధంగా జగన్మాత తమ భక్తునితో నాటకాలు ఆడుతున్నారు. అతని బంధం ఎంతో గట్టిదని అతనికి తోచేలాగా ముచ్చట పడుతూ ఉన్నారు. మరి భగవంతుడికి భక్తునికి గల బంధం అంతటిదే కదా. ఆచార్యుల వారు దొంగలు దొరికారు అన్న సంతోషంతో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుటున బంధం తెంచుకుని పరిగెత్తి మాయమైపోయాడు. అది గ్రహించిన ఆచార్యుల వారికి తీవ్రమైన కోపం వచ్చింది. ఈమె కూడా భర్త వెనకే పరిగెత్తుతుందేమో అని ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. భార్యను వదిలి వెళ్ళిపోతాడా, తిరిగి ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అనుకున్నాడు. ఆమెను గట్టిగా పట్టుకుని ముందుకు నడిపించి ఆ తోటలోని సంపెంగ మానుకు తీగలతో బంధించాడు. అప్పుడు ఆమె తన్ని విడిచిపెట్టమని కోరింది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీశాడు అనంత ఆచార్యులు. ఇంతలో తెల్లవారింది. అనంత నిలయంలో తలుపులు తీసిన అర్చక స్వాములు నిశ్చేష్టులై నిలబడ్డారు. వారి నోట మాట రాలేదు. ఎందుకంటే శ్రీనివాసుడి వక్షస్థలంపై ఉండవలసిన జగన్మాత బంగారు ప్రతిమ కాన రాలేదు. అందుకే ఆందోళనగా ఉన్నారు. ఏమిటి ఈ వైపరీత్యం, విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అనుకున్నారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలికాడు, మీరు ఏమీ చింతించకండి. నా ప్రియసఖి అనంత ఆచార్యుల వారి తోటలో బంధింపబడి ఉన్నది. మీరందరూ వెళ్ళి ఆమెని సగౌరవంగా తీసుకుని రండి అని పలికాడు. ఇక వెంటనే అర్చకులు అందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగ మానుకు బంధించబడి ఉన్న శ్రీ మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపించింది. జరిగింది గ్రహించిన అనంత ఆచార్యులు తనకేమీ తెలియదని అర్చకులతో మొరపెట్టుకున్నాడు. అప్పుడు అర్చకులందరూ కూడా అనంత ఆచార్యులతో సహా అలివేలు మంగను పలు విధాలా స్తుతిస్తూ ఒక పూలగంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకువచ్చారు. అనంత నిలయంలో ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలికాడు, మామ అనంతాచార్య, నీ కూతురుని నాకు పూలబుట్టలో తెచ్చి ఇచ్చిన నీవు నాకు కన్యాదాతవైన మామగారివి. నీ పుష్ప కైంకర్యానికి మేమిద్దరం ఎంతో ఆనందపడ్డాం. ఇదంతా మావేడుకే అని పలికాడు. అప్పుడు ఆ పూలగంపలోని అమ్మవారు క్షీర సముద్రరాజ తనయ తిరిగి యథాప్రకారంగా శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరించింది. ఇక అనంత ఆచార్యుల వారి జన్మ ధన్యమైనది. జగన్మాత శ్రీ మహాలక్ష్మికి తన భక్తులంటే అంతటి అనురాగం, ఆప్యాయత. కాబట్టి ఎంతో విశేషమైన ఈ శనివారం రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇక స్వామికి సంబంధించిన మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. అనంత ఆచార్యులు శ్రీవారి భక్తుల్లోనే అగ్రగణ్యుడు. నిత్యం ఆయన తన సేవలతో శ్రీవారిని పూజిస్తూ ఉండేవాడు. ఇతడు కొండపైన వెనక భాగంలో ఉండేవాడు. ఈయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవాడు. ఆయన ఒకరోజు పూలతోటను పెంచాలని నిర్ణయించుకున్నాడు. పూలతోటను పెంచాలని నిర్ణయం తర్వాత పూలతోట పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును తవ్వాలని నిర్ణయానికి వచ్చాడు. దాంతో చెరువును తవ్వడం మొదలు పెడతాడు. ఇతరుల సాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువును తవ్వాలని నిర్ణయించుకుని ఆరంభిస్తారు. ఇక చెరువు తవ్వే సమయంలో అనంత ఆళ్వారుని భార్య గర్భవతి. అనంత ఆళ్వారు గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేది. అంతలో ఈ తతంగమంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలి అనుకుని 12 సంవత్సరాల ఒక బాలుని రూపంలో అక్కడికి వస్తాడు. గర్భిణిగా ఉన్న ఆమెకు సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తా అంటాడు. దానికి అనంత ఆళ్వారు ఒప్పుకోడు, నిరాకరిస్తాడు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టని తీసుకువెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. అది గమనించిన అనంత ఆళ్వారులు భార్యను ప్రశ్నించగా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. దాంతో అనంత ఆళ్వారులకి పట్టలేనంత కోపం వస్తుంది. దీంతో అతను కోపంలో తన చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదకు విసురుతాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడు రూపంలో వచ్చిన వెంకటేశ్వర స్వామివారు ఆనంద నిలయంలోకి వెళ్ళి తిరిగి వారికి కనబడకుండా మాయమైపోతాడు. ఇక ఆలయంలోని అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని అనంత ఆళ్వారుకు చెప్తారు. దాంతో కంగారు కంగారుగా అతను అక్కడికి చేరుకుంటాడు. గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం నుంచి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోతాడు.
తమకి సహాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడి కన్నీరు మున్నీరు అవుతాడు. ఇక గాయం తగిలింది అనే బాధతో ఆ నొప్పి తెలియకుండా ఆయన గడ్డం వద్ద పచ్చ కర్పూరం పెడతాడు. అప్పట్నుంచి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చ కర్పూరం పెట్టేవాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ శనివారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వెంకటేశ్వర స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో వెంకటేశాయ.